శ్రావణమాస శుభారంభాన్ని పురస్కరించుకుని karimnagar జిల్లా భగత్ నగర్లోని శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయంలో శుక్రవారం రోజు విశిష్టంగా కుంకుమ పూజ నిర్వహించారు. ఈ ప్రత్యేక పూజను అర్చకులు కిషన్ సంప్రదాయబద్ధంగా నిర్వహించగా మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అమ్మవారికి కుంకుమ పుష్పాలతో అర్చనలు చేశారు. దేవాలయ ప్రాంగణం మొత్తంగా శ్లోకాలతో మారిపోగా భక్తుల సందర్శనతో అక్కడ పండుగ వాతావరణం నెలకొంది. శ్రద్ధా భక్తులతో తరలివచ్చిన భక్తులకు సౌకర్యాలు కల్పించేందుకు దేవస్థాన కమిటీ ముందుస్తుగా అన్ని ఏర్పాట్లు చేసింది. పూజా కార్యక్రమం ప్రశాంతంగా భక్తిమయంగా కొనసాగింది. ఈ సందర్భంగా దేవస్థాన కమిటీ ముఖ్య పదవీదారులు కొలకని నర్సయ్య, అధ్యక్షుడు బండగ నాగరాజు, ప్రధాన కార్యదర్శి పిట్టల లింగయ్య, గౌరవ అధ్యక్షుడు రాగిళ్ల లక్ష్మణ్, ఖజానాదారు కంకటి శ్రవణ్ కుమార్, ప్రచార కార్యదర్శి పిట్టల మహేంద్ర, సహాయ కార్యదర్శి సభ్యులు కోన తిరుపతి, ఎండ్ర శ్రీనివాస్, కంకటి శ్రీనివాస్, రేగుల మల్లేశం, గుండి బాలయ్య, కోమల్ల శ్రీకాంత్, అనివేని కృష్ణయ్య, ఎండ్ర శంకర్, యమ చంద్రశేఖర్, అట్ల వెంకన్న. శ్రావణమాసం తొలి శుక్రవారం రోజు జరిగిన ఈ పూజ భక్తుల హృదయాలను పరవశింపజేసింది. భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
భగత్ నగర్లో 2008లో నిర్మించిన పెద్దమ్మ గుడిలో ప్రతి భక్తి కార్యక్రమం చేపడుతున్నాం. ఎంతో ఉత్సాహంగా మహిళలందరూ ఈరోజు శ్రావణ శుక్రవారం 1వ తారీఖు 8వ నెల 2020 సంవత్సరంలో ప్రత్యేక పూజ నిర్మించిన కుంకుమ పూజ. మహిళలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతోని మరి అమ్మవారికి కుంకుమ పువ్వులు సమర్పించడానికి భారీ ఎత్తున వచ్చింది కార్యక్రమం. వాళ్ళందరికీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ వాళ్ళు అనుకున్న సాధించాలని చెప్పి మేము ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం ఉంటుందని చెప్పి ఆశిస్తూ.
ఈరోజు స్థానిక భగత్ నగర్లో శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవస్థానంలో శ్రావణమాసం సందర్భంగా కుంకుమ పూజ నిర్వహణ జరుగుతుంది. ఈ నిర్వహణలో భాగంగా దాదాపు 100 మంది మహిళలు పాల్గొనడం జరిగింది. వాస్తవంగా కుంకుమ అంటే శక్తి, శక్తి అంటే పార్వతీదేవి, పార్వతీదేవి ఒక శక్తి రూపం కాబట్టి, పెద్దమ్మ తల్లి ఒక శక్తి రూపం కాబట్టి ఈ శక్తి పూజ కార్యక్రమాన్ని మా దేవాలయంలో చేసుకోవడం మా అదృష్టంగా మేము భావిస్తున్నాం.